మన రాష్ట్రంలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ మన అమరావతిలోనే గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఏర్పాటు చేయబడ్డ విషయం అందరికీ తెలిసిందే. తర్వాత వచ్చిన ప్రభుత్వం అనేక సమస్యలు వారికి సృష్టించారని చెప్పేసి వార్తల ద్వారా తెలుసుకున్నాం. ఇప్పుడు వారు ఆ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనేది టాప్ టెన్ యూనివర్సిటీలో ఒక యూనివర్సిటీ అనేది కూడా మనకు సమాచారం ఉంది. మరి వాళ్ళు ఇప్పుడు డీమ్ టు బి యూనివర్సిటీగా మార్పు చెందాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం వాళ్ళు ఏదైతే పెట్టుకున్నారో దాన్ని ఆమోదించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ ఈ కాంపిటేటివ్ వరల్డ్లో టెక్నాలజీగా కానివ్వండి, లేకపోతే అన్ని విధాలా కూడా పోటీ పడి మంచి సాంకేతిక పరిజ్ఞానాన్ని రాష్ట్ర విద్యార్థులకి అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో తక్కువగా ఉన్నాయి. తెలంగాణలో దాదాపు ఇరవై తొమ్మిది డీమ్డ్ టు బి యూనివర్సిటీస్ ఉంటే మన దగ్గర కేవలం ఐదారు మాత్రమే ఉన్నాయి. మరి ఇటువంటి యూనివర్సిటీస్ని అభివృద్ధి చేస్తానికి, తద్వారా మన రాష్ట్రంలోని యువత యువకులకి అంటే విద్యార్థిని విద్యార్థులకి మెరుగైన విద్యా అవకాశాలు కల్పించడం కోసం ఈ నిర్ణయం తీసుకోబడిందని చెప్పేసి మనం చేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి దేశంలో ఉన్న టాప్ యూనివర్సిటీస్తో మాట్లాడి ఆ యూనివర్సిటీస్ని ఇక్కడ తీసుకురావాలని చెప్పేసి కూడా ప్రయత్నం చేస్తున్నారు.